నిలకడగా నిలబడుతూ ప్రతిఘటిస్తూ ముందుకు సాగుతున్నటువంటి పోరాట యోధులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సమస్య చాలా సుదీర్ఘకాలం నుంచి ఉంది. ఎక్కువ మంది పోరాటంలో ఉంటే అతి తక్కువ మందికి ఇప్పటిదాకా ఫలితం వచ్చి ఉండొచ్చు. ఎక్కువ మంది నిరంతరం తమ అవసరాల కోసం ఆ విధంగా ఇల్లు సాధించడం కోసం, ఇళ్ల పట్టాల కోసం అనేక ప్రభుత్వాలతో అడుగడుగున కదం దొక్కి ముందుకు సాగిన అనుభవాలు ఉన్నాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. పాత ప్రభుత్వం మన తెలంగాణ ఆ విధంగా తెలంగాణలో మన నిధులు, నీళ్లు అన్నీ మనకు హక్కు అని చెప్పి నినాదం. ఆ మేరకు సహజంగానే తెలంగాణ సాధించుకున్నటువంటి పార్టీ కాబట్టి, నాయకత్వం వహించింది కాబట్టి మనం ఆశించాం. ఆయన 14-15 సంవత్సరాల్లోనే అన్ని ప్రతిపక్ష పార్టీలు ఒత్తిడి చేస్తే పిలిచి ఇండ్ల స్థలాలు లేక భూ పంపిణీ ఇవన్నీ కూడా చర్చకు వచ్చినప్పుడు 58 జీవో ప్రకారం ఇండ్ల స్థలాలు 120 గజాలు ఇండ్ల స్థలం ఇవ్వటానికి, ఏదైనా 59 ఇతరత్ర ప్రజల అవసరాలు, ఇతర అవసరాలు అంటే ప్రభుత్వం 59 జీవో అని చెప్పి రెండు తీసుకొచ్చారు. అది 2014-15 క్రమంలో వచ్చింది. ఆయన చివరికంటే ఓటమి చెందేంత వరకు 9.5 సంవత్సరాలు పరిపాలిస్తే ఆ 58 జీవోని కానీ చిత్తశుద్ధిగా రాజకీయ ప్రతిపక్షాలకు ఇచ్చినది ఒక సమావేశంలో సెక్రటరీలో జరిగించిన దాంట్లో ఆచరణలో పెట్టడంలో ఇప్పుడు అనుభవం చూస్తే ఏంటంటే టోటల్గా విఫలం చెందడం కాదు, ఈ రాష్ట్ర పేదల్ని, పట్టణ పేదల్ని ఎవరైతే ఓట్లు వేసి ఆ విధంగా ఒకసారి రెండుసార్లు అధికారం ఇచ్చి మూడోసారి ఇవ్వండి నా సంగతి చూపిస్తా అన్నాడు తప్ప ఆ రెండు దఫాలు ఇచ్చిన అధికారాన్ని ఆసరా చేసుకుని ప్రజలకి ఆ విధంగా ఇండ్ల స్థలాలు ఇచ్చి విశ్వాసం పొందటం జరగలేదు. డబల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మనకు తెలుసు, దాని గురించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు. 5 లక్షల నుంచి 3 లక్షలు, 3 లక్షల నుంచి లక్ష కట్టినా కూడా 60-70 వేలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇది పోను 5 లక్షలైనా కనీసం స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి ఇస్తా అన్నాడు. అది కూడా చివరి దాకా చేయలేదు. ఆ ఎన్నికల ముందు చూపెట్టారు, అది కూడా ఆశ చూపెట్టారు. అందుకని ఇవన్నీ గత ప్రభుత్వం ఒక విధంగా తెలంగాణ ప్రజల హక్కుల కోసం నిలబడతానని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదే పదే అవకాశాలు ఇచ్చిన చివరికంట అరచేతిలో స్వర్గం చూపెట్టి మోసగించిన పరిస్థితి.
కేవలం అదే కాదు, ఆ ప్రజాప్రతినిధులు కావచ్చు, మంత్రులు కావచ్చు, అనేక రూపాల్లో ఈ పోరాటం చేస్తున్న మీ అందరినీ అనేక దఫాలు పలు దఫాలు దాదాపుగా ఏంటంటే బెదిరించారు, ఒత్తిడి చేశారు, నిర్బంధం ప్రయోగించారు, తగలబెట్టారు. ఆ విధంగా ఏంటంటే పదే పదే పోలీసులు కేసులు పెట్టే పరిస్థితి ఉంది. అదే మిగిలిన చేదు అనుభవం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ఇల్లు పట్టణ పేదల ఇళ్ళకి సంబంధించినటువంటి. సహజంగానే కొత్త ప్రభుత్వం వచ్చిన ఆశించాం. కొత్త ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల్లో ఇల్లు కట్టుకోవడానికి వాడు 3 లక్షలు అన్నారు, మేము 5 లక్షలు ఇస్తాం, దళితులకైతే ఇంకో లక్ష పెంచుతామన్నారు. కానీ ఇప్పుడు మన తీర్మానంలో ప్రవేశపెట్టిన దాంట్లో కానీ మీ అనుభవాలు చూస్తే ఈ 2 మాసాల్లో దాదాపు ఏంటంటే అదే చేదు అనుభవం కనిపించాం తప్ప ఇప్పటిదాకా విశ్వాసం కలిగించే వైపు మాత్రం మన నాయకులు దాదాపుగా 3 దఫాలు ముఖ్యమంత్రిని కలిస్తే, నేను ముఖ్యమంత్రి, హౌసింగ్ మంత్రి, అప్పటికి కూడా ఇదే నిర్బంధం, కోర్టులు, కేసులు, అరెస్టులు చూశాం. దీన్ని బట్టి ఏం కనబడుతుంది? ప్రభుత్వాలు పెద్దల కోసం 59 జీవో ద్వారా 5 ఎకరాలు 15 ఎకరాలు ఇచ్చేసిన పరిస్థితి ఉంది. ఇవాళ విచారణ చేస్తూ ఉంటారు, ఏం చేసినా విచారణ దాన్ని చేయదు, అభ్యంతరం లేదు. కానీ పట్టణ పేదలు గత ప్రభుత్వం మీద విశ్వసించి ఆ విధంగా మోసగించబడ్డటువంటి ప్రజల ఓట్లు తీసుకుని కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు సహజంగానే ఈ ఇళ్ల స్థలాల సమస్య 5 లక్షలు ఇస్తారా, ఎంత ఇస్తారు, ఇది ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ వీళ్ళు కూడా అంత మోసం చేస్తారో ఇప్పుడే చెప్పలేం. కానీ ఇప్పటి వరకు మాత్రం ఈ 2 మాసాల్లో ఆందోళనకరమైన పరిస్థితి కనబడుతుంది. అందుకే ఆ ప్రభుత్వమైనా మనం ఎన్నుకుని తెలంగాణ సాధించుకుని వచ్చిన ఆ ప్రభుత్వం అన్ని వాగ్దానం చేసినా, లేక కొత్త ప్రభుత్వం ఆ వైఫల్యాన్ని నుంచి ఒక విధంగా ఏంటంటే లబ్ధి పొంది వచ్చిన ఈ ప్రభుత్వం కానీ, ఉభయలు కూడా పట్టణ పేదల కోసం ఇల్లు ఇవ్వాలి, 120 గజాల స్థలం ఇవ్వాలి అన్న దగ్గర మాత్రం ఏమాత్రం పాజిటివ్గా ఉండటం లేదు. ఇది మన గమనంలో ఉండాలి. అందుకే ఇవాళ ఈ సందర్భంగా మనం 3 సంవత్సరాలుగా ఒకే ప్రారంభించి అన్ని 3 సంవత్సరాలు కాకపోవచ్చు, స్థూలంగా 3 సంవత్సరాలుగా పోరాటం సాగిస్తున్నాం. ఇప్పుడు ఢిల్లీలో రైతులు గత 6 రోజులుగా 7 రోజులుగా మోడీ ప్రభుత్వాన్ని ప్రతిఘటిస్తూ ఆ విధంగా ఏంటంటే గతంలో 2 సంవత్సరాల క్రితం సుమారుగా సంవత్సర కాలం సాగించిన పోరాటంలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ విధంగా ఏంటంటే గిట్టుబాటు ధర కోసం చట్టం చేస్తానని చెప్పుకున్నావు మోడీ ఆ విధంగా ఏంటంటే 2 సంవత్సరాలు చేయలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళా ఢిల్లీ చుట్టూ రాష్ట్రాల నుంచి పంజాబ్, హర్యానా, రాజస్థాన్ అనేక రాష్ట్రాల నుంచి ఇవాళ 6 మాసాలు ఢిల్లీలో ఉండి గిట్టుబాటు ధర చట్టం చేసుకుని పోతాం వెనక్కి పోమని చెప్పి వస్తే ఢిల్లీ దాకా రానియకపోయినా కందకాలు తవ్వి దాదాపు అనేక రూపాయల బాష్పాలు ప్రయోగించి మోడీ అక్కడ చేసిన వాళ్ళు రోడ్ల మీద ఉన్నారు తప్ప, ఢిల్లీకే వస్తూ ఉంటున్నారు తప్ప వెనక్కి తిరిగిపోయి వ్యవసాయం చేయము, ఈ చట్టం గిట్టుబాటు చట్టం వస్తేనే పోతామంటారు. కానీ 2 సంవత్సరాల క్రితం వాళ్ళ అనుభవం 750 మంది చనిపోయినా ఢిల్లీ రోడ్ల మీదే. ఆ విధంగా మెడలు వంచి మోడీని నల్ల చట్టాలు వెనక్కి తీసుకునేంత పార్లమెంట్ డిక్లేర్ చేసేంత వరకు వెనక్కి తిరగలేదు. ఇప్పుడు కొత్త చట్టం, ఆ చట్టం చేస్తానని గిట్టుబాటు చట్టం చేయకపోతే ఇప్పుడు దానికోసం గత 6-7 రోజులుగా ఢిల్లీ చుట్టూ రోడ్ల సరిహద్దుల్లో ఉన్నటువంటి పరిస్థితి. సరిగ్గా వాళ్ళు సంవత్సరం చేశారు, 750 చనిపోయారు. ఆ విధంగా నల్ల చట్టాలు వెనక్కి పోయాయి. ఇప్పుడు గిట్టుబాటు చట్టం కోసం ఇవాళ తిరిగి రోడ్ల మీదకి వచ్చి ఢిల్లీకి వస్తున్నారు. ఈ అనుభవం ఏం నేర్పుతుంది అంటే, సమస్య ఎవరో చేస్తారనో, లేకపోతే ముసలి కన్నీరు కాలిస్తే ముఖ్యమంత్రి కేసీఆర్ మంచోడు అనుకునో, లేక రేవంత్ రెడ్డి గారు సానుకూలు ఉంటారు, ఇప్పుడు ఏం చెప్పలేము. కాబట్టి ప్రభుత్వాలు నిరంతరం ప్రజల్ని మోసగిస్తున్న పరిస్థితి ఉంది. పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం, ఇల్లు కట్టించడం కోసం ఏమీ లేదంటే పిచ్చగాళ్ళలాగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. కానీ పెద్దవాళ్ళు అందరికీ కూడా అక్కడ మోడీ కానీ వీళ్ళు కానీ అందిస్తున్న పరిస్థితి. అందుకే ఈరోజు 145 కార్పొరేషన్ మున్సిపల్ పట్టణాలు ఉన్నాయి. ఇవాళ ఈ 146లో మనం దాదాపుగా 66 కేంద్రాల్లో పోరాటం చేస్తున్నాం. బహుశా ఒకే పట్టణంలో 4 కేంద్రాలు చేసి ఉండొచ్చు. ఏమైనా 66 కేంద్రాల్లో పోరాటం చేస్తున్నాం, 1,00,000 మంది పోరాటంలో ఉన్నాం. అనేక చేదు అనుభవాలు, రైతులంతా చేదు అనుభవాలు కాకపోయినా అనేకమైన అనుభవాలు మనకు కూడా నిర్బంధం, ప్రభుత్వ విధానాన్ని అర్థం చేసుకుని మన మధ్య ఐక్యత లేకుండా వాళ్ళు చీల్చాలని ప్రయత్నిస్తున్న పరిస్థితి అనేక రూపాలు. సమస్యలు ఉంటే, లోపాలు ఉంటే వాటిని అధిగమించవచ్చు. వాళ్ళు కూడా అర్హులు ఉంటే 100లో 10 మంది 5గురు అనర్హులు ఉంటే వాళ్ళని పక్కన పెట్టచ్చు. 95 మందికి ఇవ్వాలి, 95 మందికి ఇవ్వటం. అందుకే ఈరోజు ఏంటంటే ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనం 33 కేంద్రాల్లో, జిల్లాల్లో 19 జిల్లాల్లో దాదాపు 69 కేంద్రాల్లో 1,00,000 మంది ఉన్నాం. ఇంటింటి సమగ్ర సర్వేలో 30 లక్షల మంది ఇల్లు లేదని తెలిసింది. కాబట్టి ఇప్పటికి కూడా 29 లక్షల మంది బయట ఉన్నారు. కాబట్టి అన్ని జిల్లాల్లో 146 మున్సిపల్ పట్టణాల్లో ఆ విధంగా మన ఉద్యమం పట్టణ పేదలు సంఘటితం కావాలి. ఆ వైపుకి మన అనుభవంతో నిలదొక్కుంటూనే చేదు అనుభవాన్ని ప్రతిష్ఠించడంలో మనం చీల్చడం కోసం ప్రయత్నం చేసే దాన్ని అధిగమించి మన మధ్య ఐక్యత సాధించి ఆ విధంగా నికరంగా నిరంతరంగా ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. పోరాటం బయట ఉన్నటువంటి వాడిని కూడా మనం సంఘటన చేయాలి. అందుకోసం ప్రజా సంఘాల వేదిక ఆ విధంగా కృషి తన వైపు నుంచి చేస్తున్న అందరం చేద్దాం. మీరు కూడా కింద నిలదొక్కుంటూ ముందుకు విస్తరించడానికి ప్రయత్నించాలి. నిర్బంధాన్ని ప్రతిఘటించి ప్రభుత్వ విధానాన్ని అర్థం చేసుకుని ఎదిరించడంలో మనం నిలబడే నికాసమైనటువంటి ఐక్యతే మన సమస్యల పరిష్కారం వైపు మనం బలోపేతమైన ఉద్యమం సాగించగలుగుతాం. అదే రైతుల ఉద్యమం, ఢిల్లీ రైతుల ఉద్యమం పోరాటం నేర్పుతుంది. ఆ వైపు మనం ప్రయాణం చేద్దాం. తప్పకుండా ఇవాళ 2 నెలలు 3 నెలలు అయింది. తప్పకుండా ఈ సంవత్సరం దాటే లోపల ఈ సమస్యకి ముగింపు పలికేట్టుగా ఈ వేదిక యొక్క ప్రభావం జరగాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఆ వైపు ప్రయాణం చేస్తూ సెలవు.